హాయ్, హలో, నమస్తే, welcome to Y R T V. ముఖ్యంగా పోరాట యోధులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేసిన తర్వాత ఈ అంశానికి సంబంధించి మీ ముందు ఉంచబోతున్నాను. ఏంటి అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో అధికారాన్ని చేపట్టింది. ఇక రెండు వేల ఇరవై మూడులో పూర్తి స్థాయిలో మార్పు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, తర్వాత మంత్రులందరితోనూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఘటనలు చూస్తాం. అయితే ముఖ్యంగా కూడా ఇప్పుడు నేను ఆ చెప్పబోయే ప్రశ్న చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజలలో కొత్త అంశం కూడా ఆ లేవనెత్తుతుంది. గెలిపించి ఓడిపించి తప్పు చేస్తామా అనే ఒక అంశం కూడా ప్రజల్లోకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ని ఓడించి తప్పు చేస్తామా, రేవంత్ రెడ్డిని గెలిపించి తప్పు చేస్తామా, లేకపోతే ఎవరిని గద్దెనెక్కించడం ఎవరిని గద్దె దించడం వల్ల లాభ నష్టాలు ఏంటి అనేది బేరోజు వేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్, వాస్తవమే, నేను చెప్పేది అక్షరాల సత్యం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సంఘటనకు సంబంధించి ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, ఏం ఏం జరిగింది, ఎందుకోసం ప్రజలలో ఈ సమస్య నెలకొంది అనేది కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులారా, మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ కొత్త ప్రశ్నకు సంబంధించి సమాధానాన్ని కూడా వెతికే ప్రయత్నం అయితే చేస్తాను. దానికి సంబంధించి కూడా ఒకసారి చెప్పే ముందు ఒక చిన్న విషయం మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఏంటి అంటే, ఇది మీ అందరికీ తెలుసు, నాటి ముఖ్యమంత్రి నివాసయోగ్యంగా ఉన్న ప్రగతి భవన్ అండి. ఈ ప్రగతి భవన్కు సంబంధించి మొదటగా అప్పట్లో ఉన్న సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీన్ని బేరీజు చేసుకుని విమర్శలు చేయడం సర్వసాధారణంగా మారిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాధనాన్ని మేము పూర్తి స్థాయిలో కూడా దుర్వినియోగం చెయ్యం, ప్రజాధనాన్ని మేము దుర్వినియోగం చేయడానికి రాలేదు, ప్రజాధనాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది ఒక సద్వినియోగంగా ఆర్థిక క్రమశిక్షణతోని ఆర్థికంగా డబ్బులన్నీ అంటే ప్రజలకు సంబంధించి అన్ని వనరులకు సంబంధించి పూర్తి స్థాయిలో వినియోగిస్తాం ఆర్థిక వనరులు అంటూ కూడా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చిన విషయాన్ని మీరందరూ కూడా చూశారు. కానీ వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటి అనేది కాస్త మనందరం కూడా బేరూజు వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి తెలంగాణలో జరుగుతున్న చిత్ర విచిత్రమైన అంశాన్ని కూడా మీ ముందు నేను ఇప్పుడు ఉంచబోతున్నాను. ఎస్, తెలంగాణ ప్రజలారా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగిన ఏంది ప్రగతి భవన్ ముందు కంచెను బద్దలు కొడతామంటూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మీ పార్టీకి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడే ఆ కంచెను పూర్తి స్థాయిలో బద్దలు కొట్టాల్సి ఉండే, దానిని రెండు వేల ఇరవై మూడుకు వచ్చింది. అదేదో బీఆర్ఎస్ చేసిన చెయ్యరాని తప్పుగా ఆపాదించి పూర్తి స్థాయిలో కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. ఇక తెలంగాణ ప్రజలు దాన్ని చూసనే చూశారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో మరో అంశం ఏంటంటే, అసెంబ్లీకి సంబంధించి, అసెంబ్లీ ముందున్న కంచెకు సంబంధించి ఇటు శాసన మండలి స్పీకర్ కానీ అసెంబ్లీకి సంబంధించి సభ మరియు మండలికి సంబంధించిన ఇద్దరు స్పీకర్లకు సంబంధించి కలిసి మాట్లాడి ఆ కంచెను కూడా తొలగించాల్సిన బాధ్యత ఉంది అనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఇక దాంతో పాటు ఇప్పుడు ఈ యొక్క అంశాన్ని మీరు చూడాలి ఖచ్చితంగా. ఏంటి అంటే గెస్ట్ హౌస్ గా ప్రజాభవన్ మారుస్తాడట రేవంత్ రెడ్డి. మరి దీన్ని ఏమనాలి, దీన్ని ఎట్లా చూడాలి అనేది కూడా నేను చెప్తా. ఎందుకు అంటే మేము ప్రజాధనాన్ని వృధా చేయం, ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజాధనాన్ని ఖర్చు పెడతాం, ప్రజల అభివృద్ధి ఎదుగుదల వారి యొక్క భవిష్యత్తు కోసం ఖర్చు పెడతామంటూ చెప్పే డైలాగులు మాత్రం తెర ముందు కనబడుతున్నాయి. తెర వెనుక మాత్రం మరో రకమైన దోపిడీ జరుగుతుంది అని ఇప్పుడు మీ ముందుంచబోతున్నాను. ఒకసారి దీన్ని చూద్దాం. గత ప్రభుత్వంలో సీఎం క్యాంప్ కార్యాలయంగా ఉన్న ప్రగతి భవన్లోని ఓ భవనం త్వరలో రాష్ట్ర ప్రభుత్వ అధికార అతిథి గృహంగా మారనుంది. ఇప్పటికే ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్ గా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చేసింది. మాజీ సీఎం కేసీఆర్ నివాసం ఉంటున్న భవనంపై ఇక ఆ స్టేట్ అఫీషియల్ గెస్ట్ హౌస్ గా కూడా మారనుందని స్వయంగా సీఎం కే సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాష్ట్రానికి వచ్చే ప్రముఖులు తాత్కాలికంగా బస చేసేందుకు వీలుగా కూడా స్టేట్ గెస్ట్ హౌస్ గా కూడా ఉపయోగపడనుంది అంటూ కూడా చెప్పిర్రు. ఏమని చెప్పిర్రు? స్టేట్ గెస్ట్ హౌస్ గా మార్చడానికి ఇది గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చెప్పిర్రు. ఏమని చెప్పిల్లంటే ఇది నా ఒక్కడి కోసమో కాదు, శాశ్వతంగా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా నివాస యోగ్యానికి ప్రజలకు అందుబాటులో ఉండేందుకు దీని నిర్మాణం అని చేస్తే ఈ రోజు దాన్ని గెస్ట్ హౌస్ గా మారుస్తా అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన భట్టి విక్రమార్క పక్కనే ఉంటారు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డికి సంబంధించి ఓ స్థలాన్ని చూస్తున్నా, నేను అక్కడ బంగ్లా కట్టుకోబోతున్నా అని కూడా ఆర్భాటాలు రాబోతున్నాయి. త్వరలో అది మీరు కూడా చూస్తారు. ఆ తర్వాత వాస్తవ దృశ్యాలు ఏంది అనేది కూడా మీరు కూడా నాకే చెప్తారు. తెలంగాణ ప్రజలారా చూడండి, వాస్తవ విషయాలన్నీ కూడా మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎంత ఘోరం అంటే ఇది, నేను ప్రజాధనాన్ని ఖర్చు చేయట్లేదు అనుకుంటేనే పూర్తి స్థాయిలో కూడా ఫ్లెక్సీలకు సంబంధించి ఏంది ఆరు గ్యారంటీలు అభయహస్తం పేరుతోని పబ్లిసిటీ చేస్తున్న విషయాన్ని చూసాం. దాని తర్వాత వివిధ దినపత్రికలకు సంబంధించిన యాడ్ను చూసాం. ఆ తర్వాత ఏదైతే ఇప్పుడు ప్రగతి భవన్ గా ఉందో ఆ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అంటూ పేరు చెప్పి అక్కడ మోసం జరిగింది. ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న ఆ భవనానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆరో మరో మోసం జరిగింది. ఇప్పుడు భట్టి విక్రమార్కను అక్కడి నుంచి ఇంకో రకమైన మోసం చేసిండు రేవంత్ రెడ్డి అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. రైట్, ఇక దీని తర్వాత ప్రధానంగా కూడా నేను ఇంకొక అంశాన్ని కూడా చెప్పబోతున్నాను. ఏంది ఎవరు ఓడించి ఎవరెవరిని ఏం ప్రశ్న అంటూ కూడా చాలా మంది అడుగుతారు కావచ్చు. దానికి సంబంధించి మీకు కొన్ని నిజాలనైతే వెల్లడించబోతున్నా. మీ అందరికీ తెలుసు, ఆరు గ్యారంటీల కార్డుకు సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగింది. ఈ ఆరు గ్యారంటీల అమలు ఏ ఏ మేరకు సాధ్యమైతే అని లోతుగా దాదాపుగా ఇరవై రోజులుగా కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేసిన తర్వాత ఈ విషయాన్ని మీ మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రులారా. ఒకసారి చూడండి, ఇక్కడ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు, ప్రధానంగా ఆరు గ్యారంటీలు అనేది రేషన్ కార్డు అనేది లేకుండానే పూర్తి స్థాయిలో కూడా ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కరికి వచ్చేలా అమలు చేస్తామంటూ గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలను చూసాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను నట్టేట ముంచబోతున్నది, తెలంగాణ ప్రజలను మోసం చేయబోతున్నది, తెలంగాణ ప్రజలను మళ్ళొక్కసారి ఏంది అంటే అగాధంలోకి నెట్టే ప్రయత్నం చేయబోతున్నది అని చాలా క్లారిటీగా చెప్తున్నా. ఒకసారి చూడండి, మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించి మొట్టమొదటిసారిగా దీని గురించి పలువురు రాజకీయ విశ్లేషకులు, మహామేధావులకు సంబంధించి కూడా అడిగే ప్రశ్న, వాళ్ళను అడిగిన పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పిన సమాచారం ఏంటంటే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రతి కుటుంబానికి అమలు చేయడం అనేది అసాధ్యం. ఒకటి గోవింద. ఇంకొక అంశం ఏంటంటే ఈ ఆరు గ్యారంటీలకు కావాల్సిన ఆర్థిక వనరులు పూర్తి స్థాయిలో సాధ్యం కాదంటూ మాజీ ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న ఈటల రాజేంద్రే స్వయానా కూడా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి చూడొచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది ఒక్కరో ఇద్దరో కాదు చెప్పింది, స్వయానా మాజీ ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ స్వయానా కూడా చెప్పిన పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక మొత్తానికి ఈ ఆరు గ్యారంటీల విషయంలో ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలిసిన విషయమే, మహాలక్ష్మిలో ప్రధానంగా కూడా మూడు అంశాలు బేరీ చేసుకొని ఉంటాయి. ఈ మూడు అంశాలకు సంబంధించి ఈ మూడు అంశాలను కలిపితేనే మొదటి హామీ నెరవేరుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోర్రి. ఇది ఒకటి, రెండు, మూడు. ఏంది? మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు. ఇది ఏ విధంగా బేరూజు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది చాలా పెద్ద ప్రశ్న. మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తుంది, ఏ మహిళలకు ఇస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రశ్న ఏంది అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తుందా, లేకపోతే పీజీలు పూర్తి చేసిన వాళ్ళకి ఇస్తుందా, లేకపోతే డిగ్రీలు పూజ పూర్తి చేసిన వాళ్ళకి ఇస్తుందా, లేకపోతే ఏ ప్రాతిపాదికన మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తుంది అనేది ఇప్పటికీ సంబంధించి ప్రస్తుతానికి సంబంధించి కూడా దానికి ఒక గైడ్ లైన్స్ లేదు. దాన్ని ఏ విధంగా అమలు చేస్తారో వాళ్ళకు కూడా తెలియదు. కనీసం దాని గురించి రివ్యూ వచ్చినా, లేకపోతే ఏ విధంగా ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నా ఆఖరికి అప్పుల రాష్ట్రంగా తెలంగాణ ఉన్నది. సో ఈ అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణ కాబట్టి ఇది అమలు సాధ్యం అవుతుందా లేదా అనేది చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రజలను ఏ విధంగా మోసం చేసిర్రు అనేది ఆ ప్రధానంగా కూడా నేను చెప్పబోతున్నాను. ఇక్కడ మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అనేది అసలు సాధ్యం కాదు అనేది చాలా మంది నేతలు కూడా చెప్పిర్రు, చాలా మంది రాజకీయ విశ్లేషకులు కానీ ఇతరత్ర కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఎందుకంటే ఏ విధంగా ఈ స్కీమ్ కు సంబంధించి గైడ్ లైన్స్ ఎట్లుంటాయి, మహిళలందరికీ ఏ విధంగా ఇస్తారు, ఏ విధంగా ఇది మహిళల్లోకి తీసుకెళ్లగలుగుతారు, ఈ ప్రభుత్వానికి సంబంధించి కత్తి మీద సాము అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు.
మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. మహిళల కంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వరు. దాంతో పాటు ఇప్పటికే మీరు అనేక కొర్రీలు చూసిలు. గ్రామీణ ప్రాంతాలలో పదిహేను వేలు, పట్టణ ప్రాంతాలలో పదివేల పదిహేను వేల సంపాదన ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కొన్ని పథకాలు వర్తించాయని చెప్పిళ్ళు. ఇప్పుడు గలాంటి కొర్రీలే దీన్ని పెట్టే అవకాశం కూడా ఉంటది అనేది చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ కూడా కొనసాగుతుంది. ఇక మరోవైపు ఇంకొక అంశానికి సంబంధించి ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనే అంశం ఉంది చూడండి. ఇది మొన్నటికి మొన్న పక్క రాష్ట్రంలో బీజేపీకి సంబంధించిన ఓ పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పదమూడు రోజులలో ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తాను. మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దాదాపు నెల దగ్గరికి వస్తుంది కానీ ఇప్పటికీ ఇచ్చే దాఖలాలు కూడా ఎక్కడ కనబడతలేవు. ఇక మరో అంశం ఏంటంటే ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం అనేది చెప్పిళ్ళు. సరే, ఈ బర్డెన్ అనేది మన మీదనే పడుతుంది, ఈ ఆ ఉచిత ప్రయాణం మీద మన మీదనే పడుతుంది అని ఆటో డ్రైవర్లకు సంబంధించి మూడో తారీఖు ఐదో తారీఖు వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తా అన్నారంటే వాళ్ళు పూర్తి స్థాయిలో అంటే ధర్నాకు పిలుపునిచ్చిళ్ళు, వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తారట. అయితే ఇది నా సొంతంగా కాదు, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి మేనిఫెస్టోలోని ముఖ్య అంశాలు, అందులో ఆరు గ్యారెంటీల అనుబంధానికి సంబంధించి చెప్తున్నా. ఇందులో ఒక అంశం ఉన్నది, ఇగో చూడుర్రి ఏమని చెప్పిళ్ళు ఎడవా, ఇగో ప్రతి ఆటో డ్రైవర్ కు సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సాయం చేస్తామని చెప్పిళ్ళు. ఆల్రెడీ ఉచిత ప్రయాణంతో ఇప్పటికే ఆటో డ్రైవర్ల బతుకులు రోడ్ల మీద పడ్డాయి. వాళ్ళు ఆఖరికి ఆటో నడిపితే ఇప్పుడు బతకలేని పరిస్థితి ఉన్నది. ఓ పక్కన ఈఎంఐలు కానీ ఫైనాన్స్ ద్వారా తెచ్చిన వల్ల టార్చర్ కానీ, మరో పక్కన గతంలో కరోనా వల్ల ఇబ్బందులు పడ్డ తీరు కానీ, ఓడలు బండ్లైన బండ్లు ఓడలైన పరిస్థితి కూడా చూసాం. దీన్ని చూస్తే ఇప్పుడున్న పరిస్థితి ఏంది అంటే ఈ పథకాలు ఏ విధంగా ముందుకెళ్తాయి. మహాలక్ష్మి పథకంలో భాగంగా అందులో మూడో అంశం ఏంది, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తే ఏ విధంగా కొట్టుకుంటున్నారు, ఎట్లెట్లా జరుగుతున్నది అనేది మనం చూస్తున్నాం, చూసాం కూడా, రోజువారీ వీడియోలలో చూస్తున్నాం. ఇక్కడ మరోవైపు ఏంటంటే ఆటో డ్రైవర్లకు వీళ్ళకి ఆల్రెడీ సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సాయం అందజేస్తున్నాం. ఎందుకు అందజేస్తాం అన్నారు అంటే ఇగో ఇక్కడ ఏంది అంటే మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు ఆ ఏంది అంటే ఉచిత ప్రయాణం ఇస్తున్నారు కాబట్టి ఈ ఉచిత ప్రయాణం ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్ల పంచాయతీ మన మీద పడుతుంది కాబట్టి వాళ్ళు ముదుగాలనే సదురుకునే ప్రయత్నం చేసిళ్ళు. కానీ ఆటో డ్రైవర్లు ఊకుంటారా? వాళ్ళ నోటికాడ బుక్క రాబందు లెక్క, గద్దల లెక్క, డేగల లెక్క తన్నుకొని పోతే ఎవడు ఊకుంటాడని? మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం ఇస్తున్నాం. ఆ ఇచ్చే ప్రయాణానికి సంబంధించి ఇప్పుడు దేని మీద మళ్ళీ దాన్ని వడ్డన చేసి మళ్ళీ మా మీద భారాలు మోపుడే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళో, మంత్రుల ఇంట్లకెళ్ళో, లేకపోతే ఇంకెక్కడి నుండో తీసుకొచ్చి ఇవ్వరు కదా. ఆటోమేటిక్గా మళ్ళీ అది ప్రజల నుంచి రాబట్టాల్సిందే కదా. అదే జరుగుతున్నది అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, రైతు భరోసా ప్రతి ఏటా అంటూ కూడా చూసిల్లు. ఏ డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్లెళ్ళి గట్ల తెచ్చుకోర్రి.
రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. మీరు ఎల్లవయ్యా ఏం అడుగుతున్నావయ్యా జర్నలిస్ట్ సాబ్, నేను చెప్తున్నా కదా తొమ్మిదో తారీఖుకి ఇట్లా వెళ్ళి గట్లా చేసుకో అని ఈ పోటు మోగోడు చెప్పిండు. మరి ఈ పోటు మోగోడు ఏం చెప్పిండు అనేది మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఎందుకు అమలు చేయట్లేదు అనేది ఇప్పుడు తెలంగాణ రైతాంగం అడుగుతున్న ప్రశ్న. రైతులు అరిగోసపడుతున్నారు, బ్యాంకులలో నుండి లెటర్లు వస్తున్నాయి, ఇటు రైతు బంధుకు సంబంధించి రానేలేదు, దాని మీద అసలు గల్లంతయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించిన ప్రయారిటీ ఇస్తున్నారు, వాళ్ళ జీతాలు ఐదో తారీఖు లోపు వేసేటట్టు చూస్తున్నారు. రైతులను మాత్రం నట్టేట ముంచే ప్రయత్నం జరుగుతున్నది ప్రస్తుతం పరిస్థితులను చూస్తా ఉంటే. ఒకసారి చూడుర్రి, ఇక్కడ ఇక్కడ చాలా మంది రైతులు నన్ను అడుగుతా ఉంటే దీనికి సంబంధించిన అంశాన్ని, ఎందుకంటే మనకు పూర్తి స్థాయిలో దీన్ని అన్ని విషయాలు తెలంగాణ ప్రజలకు చెప్పాలి అంటే దీంట్లో జీవో కానీ దీంట్లో గైడ్లైన్స్ కానీ ఏదీ లేదు. రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు అనేది అసలు సాధ్యమే కాదని అంటున్నారు. ఎవరు అంటే పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖకు సంబంధించిన కొంతమంది అధికారులు. వాళ్ళు ఏంది అంటే నేను అడిగిన ఒక ఇంటర్వ్యూ చేద్దాం సార్ దీని మీద అంటే వద్దు రంజిత్, ఎందుకంటే మా జీవితాలు ఎందుకు అని అన్నారు. ఇక్కడ రైతులకు సంబంధించి కౌలు రైతులకు సంబంధించి మరి నాకు తెలిసినంత వరకు రైతు ఒకటే రకంగా ఉంటారు. భూమి ఉన్న వాళ్ళు, భూమి లేని వాళ్ళు. భూమి ఉన్న వాళ్ళు ఏమన్నా కొందరు ఆసాములు ఏంది అంటే ఇతర దేశాలలోనో లేకపోతే ఇక్కడెక్కడనో ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఎకరం పదో పదే పది ఇరవై ఎకరాలు తీసుకుంటారు, దాన్ని కొనుగోలు చేసుకుని పెట్టుకుంటారు. అంటే వాళ్ళ భవిష్యత్తు తరాల కోసం అనుకోవచ్చు, దేనికోసమైనా అనుకోవచ్చు. కొంతమందికి వ్యవసాయం మీద ఉన్న మక్కువ కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంతమంది వాళ్ళు సాగు చేస్తారు, మరికొంత భూమిని కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా సాగులోకి ఇవ్వడానికి కౌలు రైతులకు ఇస్తారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కౌలు రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి ఇప్పుడు రైతు అనే వ్యక్తి ఒక్కరే, భూమి భూ హక్కులు అన్నీ కూడా ఇతని పేరు మీద ఉంటాయి. ఇప్పుడు ఇతనికి పదిహేను వేలేసి కౌలు రైతులకు పదిహేను వేలేస్తే మరి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధుకు నీకు తబ్బ నీకు తేడా ఏంది అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ రైతాంగం నే నోరు నెత్తు పెట్టుకుని మరీ మొత్తుకుంటున్నది. అరే భయ్, కౌలు రైతులకు రైతులకు నువ్వు ఏ విధంగా ఇయ్యగలుగుతావు, నువ్వు ఏ విధంగా దీన్ని ప్రజల్లోకి ఇంప్లిమెంటేషన్ చేస్తావు, అసలు నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? బుద్ధి ఉంది ఈ పథకాన్ని తీసుకొచ్చినావు, బుద్ధి లేకుండా తీసుకొచ్చినావు అంట. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి చాలా సాఫ్ట్ గా క్లారిటీగా కూడా అందరికి ఇచ్చిలు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ఎన్నికలలో ఏంది గెలిస్తే కనుక ఖచ్చితంగా ఐదు ఎకరాలు పది ఎకరాల లోపే చేద్దాం అనుకున్నారు. ఇక వాళ్ళు ఏంది అంటే దాదాపుగా చెప్పిల్లు కదా, విష ప్రచారం చేసి వాళ్ళని ఓడించిల్లు అనేది వాస్తవమైన విషయం. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఏ విధంగా ఇస్తామని రైతులు ఇప్పుడిప్పుడే తమ యొక్క ఆ మనసులో భావాన్ని వ్యక్తపరుస్తున్నారు, రియలైజేషన్ అవుతున్నారు. రైతాంగం ఏమంటున్నదంటే కేసీఆర్ ఉంటే మంచిగుండుండే అనే పరిస్థితికి రానే వచ్చింది. ముప్పై రోజులు గడవనే లేదు, అప్పుడే ప్రజలలో పూర్తి స్థాయిలో మార్పు మొదలైంది. నా దగ్గర నుండి మార్పు మొదలు కాలే, రైతుల దగ్గర నుండి మొదలైంది.
ఓ పక్కన కరెంటు వచ్చిపోవడం వల్ల ట్రాన్స్ఫర్లు పోవడం కానీ, మరో పక్కన నీళ్లు కొన్ని ఆయకట్టుకు సంబంధించి ఇవ్వకపోవడం కానీ, ఇంకో పక్కన రైతు బంధు పడకపోవడం కానీ, ఇట్లా రకరకాలుగా అంశాలను కూడా రైతులందరూ కూడా బేరోజు వేసుకుని, అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో చర్చించుకొని ఈ అంశాలన్నింటినీ కూడా తెలంగాణ రైతాంగం ఏమంటున్నది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కంటే జర బీఆర్ఎస్ ప్రభుత్వం నయం ఉండే, కేసీఆర్ మంచోడు అనే కాడికి వస్తున్నది పరిస్థితి. నాడు కరెంటు కోసం వెళ్తే గుర్రాల గురించి ఏ విధంగా దొక్కిచ్చులు, బాష్పవాయులు ఏ విధంగా వేసిలు మనందరం చూస్తున్నాం. దాని తర్వాత పొగబాంబులు ఏ విధంగా జరిగినాయి, గతంలో జరిగిన విషయాలను మనం ఏది మరవకూడదు. మీ అందరికీ కూడా ఇప్పుడు నేను చెప్తున్నా కదా చాలా క్లారిటీగా, ఇక్కడ రైతాంగానికి కౌలు రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో పదిహేను వేల రూపాయలు ఇస్తారంటే దీన్ని బుద్ధుణ్ణి తీసుకొచ్చిలా, బుద్ధి లేకుండా తీసుకొచ్చిలా. కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఏం చేసిండు, రైతు బంధు అనేది భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా వేసిండు. రెండు పర్యాలు పూర్తి స్థాయిలో కూడా తను పరిపాలించిన తర్వాత తన దగ్గరికి వచ్చిన అంశాలన్నింటినీ కూడా పరిశీలించి వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కూడా ఐదు ఎకరాల వరకు తగ్గించే యోచనలో ఉన్నారు. కానీ ఈలోపే ప్రభుత్వం అనేది మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఏం జరిగింది, ఈ రైతులు కౌలు రైతులకు సంబంధించి ఎకరానికి పదిహేను వేలు వేస్తున్నాం, ఇక మీరు వెళ్ళి తీసుకోండి అని చెప్పి ఇప్పటి వరకు జాడపత్తా కూడా లేదు. కనీసం కనుచూపు మేరలలో చూద్దామాగంటే కూడా కనిపించని పరిస్థితి కనబడి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మళ్ళీ గలాంటి రోజులే, మళ్ళీ గతంలో మేము అనుభవించిన రోజులే కాంగ్రెస్ తీసుకొచ్చింది అని బాధపడే పరిస్థితి. మీరందరూ అనుకోవచ్చు, రైతన్న ఒంట్లో ఏంది రక్తాన్ని చెమట చుక్కగా మార్చి దేశానికి అన్నం పెట్టే వెన్నెముక్క రైతన్న, ఆ రైతన్నను పక్క పెట్టి ఉద్యోగులకు సంబంధించి జీతాలు ఐదో తారీఖు లోపే వేద్దాం, ఈ రైతు బంధు ఇవన్నీ పక్కన పెడదాం అనే కాడికి వచ్చింది పరిస్థితి. అంటే రైతులకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే, అడుగడుగునా తెలంగాణ తిరిగి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సింహగర్జనలు పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం పర్యటించినప్పుడు నాటి రైతుల మనోభావాన్ని నెమరువేసుకుంటూ పూర్తి స్థాయిలో చేసిన ప్రాజెక్టులను ఈ రోజు మూతపెట్టే పరిస్థితి కూడా రాబోతున్నది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మరోవైపు రైతు బంధు అనే పేరు చెప్పి ఇప్పుడు రైతులు కౌలు రైతులు అనే పంచాయతీ పెట్టి దాన్ని ఏ మేరకు తీసుకొస్తారు అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ వ్యవసాయ కూలీలకు సంబంధించి పన్నెండు వేలు. ఈ వ్యవసాయ కూలీలకు సంబంధించి ప్రతి గ్రామంలో ఎంత లేదన్నా చాలా మంది కూడా, అంటే చదువుకునే వారు కానీ చదువుకున్న ఉపాధి లేకపోయినా ఏది లేకున్నా కూడా ఏదో ఒక రోజు పనికి వెళ్ళడం అనేది సర్వసాధారణం. ఎవరు భూస్వాములు పిలిచినప్పుడు అక్కడ ఏదైనా పని ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో వెళ్తాం. కానీ ఈ పథకాన్ని అమలు చేయడం అనేది అసాధ్యం అంటున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవమైన వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు మళ్ళీ ఏ ప్రాతిపదికన ఇస్తారు? ఇప్పుడు ఉదాహరణకు రైతులు కౌలు రైతులు గనక కౌలు తీసుకున్నా ఉంటే ఆడ పదిహేను వేల రూపాయలు ఇలా రైతుకేస్తావా కౌలు రైతుకేస్తావా అనేది పెద్ద పెద్ద ప్రశ్న. ఇటు మరోవైపు వ్యవసాయ కూలీలకు సంబంధించి మరి రైతులకేయో కౌలు రైతులకేయో వ్యవసాయ కూలీలు అంటే వాళ్ళని ఏ విధంగా ప్రామాణికంగా తీసుకుంటూ వాళ్ళని ఏ విధంగా ఏ విధంగా తీసుకుని పూర్తి స్థాయిలో చెప్తావో అనేది కూడా ఒకటి ఉంది. ఇక వరి పంటకు ఐదు వందల బోనస్, ఇక పండిన పంట నాది కొననీకే దిక్కు దీవానా లేని పరిస్థితి కనబడుతుంది.
తెలంగాణ అంటే వరి ధాన్యాగారంగా మారిపోయిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఆ ఇప్పుడు ఒకసారి చూడండి, నేను రెండు అంశాలను తెర మీద తీసుకొచ్చిన. ఇక్కడ రైతుకు సంబంధించి రైతు భార్య కానీ మహిళా రైతు కానీ, అంటే ఓ ఇంట్లో రైతు ఉంటే వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ, లేకపోతే మహిళా రైతుకు సంబంధించి ఒంటరి మహిళ కానీ, పింఛన తీసుకునే మహిళలకు సంబంధించి కానీ ఇవన్నీ వర్తించవు బోవు అనేది మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని ఎట్లా ముంచిందంటే నమ్మించి గొంతు కోసే ప్రయత్నం జరిగింది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎట్లా నేను చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నీకు పింఛన్ వచ్చినా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా? ఒకవేళ ఒంటరి మహిళలకు వస్తే ఇస్తారా? లేకపోతే పూర్తి స్థాయిలో కూడా సిలిండర్ వస్తే దీన్ని వర్తిస్తారా? లేకపోతే ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తున్నారు కదా, ఇప్పుడు ఏది వ్యవసాయ కూలీలుగా మహిళ కూడా ఉంటే ఈ రెండు వేల ఐదు వందలు ఇస్తారా ఇయ్యరా? ఇట్లా రకరకాలుగా కూడా ఉన్న పరిస్థితి కనబడ్డది. అంటే మనల్ని ఎంత సింపుల్ గా ఎంత మాయ మాటలు చెప్పి మోసం చేసిర్రు అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఈ నెల కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ఒకటో తారీఖు రానే వచ్చింది కొత్త సంవత్సరం. ఇక రెండు వందల యూనిట్లకు సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఇస్తా అని చెప్పిర్రు. మరి ఇస్తా అని చెప్పినప్పుడు మరి ఏ మేరకు ఇస్తారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు వచ్చిన తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా రెండు వందల యూనిట్లకు సంబంధించి ఇస్తా అని చెప్పిర్రు. మరి ఏ ప్రామాణికంగా ఇస్తారు, ఎంతవరకు ఇస్తారు? మరి ఈ నెల బిల్లులు వస్తాయి ఇంకో రెండు మూడు రోజులైతే, మరి బిల్లులు కట్టకుండా బిల్లు పత్రాలు తీసుకుని ఇందిరమ్మ ఇంటికి పోవాలన్నా, సోనియా గాంధీ ఇంటికి పోవాలన్నా, రాహుల్ గాంధీ దగ్గరికి పోవాలన్నా, మల్లికార్జున్ ఖర్గే దగ్గరికి పోవాలన్నా, లేకపోతే ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్న డీకే శివకుమార్ ఇంటికి పోవాలన్నా, ఇక్కడ ఉన్న కేసీ వేణుగోపాల్ ఇంటికి పోవాలన్నా, లేకపోతే కొత్తగా వచ్చిన మేడం వాళ్ళ ఇంటికి పోవాలన్నా, లేకపోతే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోవాలన్నా, మంత్రుల ఇంటికి పోతారా, ఎమ్మెల్యే ఇంటికి పోతారా? తెలంగాణ ప్రజలారా మీరే గుర్తు పెట్టుకోరి. మీరైతే బిల్లు కట్టేది బాజాప్తుగా లేదు. ఎందుకంటే వీళ్ళు ప్రతి కుటుంబానికి సంబంధించి రెండు వందల యూనిట్లు ఇస్తా అన్నారు. ఆల్రెడీ ఎనభై ఐదు వేల కోట్లకు సంబంధించి డిస్కంలో నష్టం ఉంది అని చెప్తే మేము నమ్మం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఎనభై ఐదు వేల కోట్లు అంటే రాజస్థాన్ లేదో ఇతర రాష్ట్రాలకు సంబంధించి యాభై వేల కోట్లకు సంబంధించి నష్టాలలో ఉన్నది. నష్టాలలో ఉన్నారు కదా అని చేతులెత్తే ప్రయత్నం చేస్తే మాత్రం మీరు గద్దె దిగాలి అని తెలంగాణ ప్రజలైతే కోరుకుంటున్నారు. మరి గీ ముచ్చట కూడా సూచాయించి ఆలోచించుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక ఇది బ్రహ్మాండంగా బద్దలయ్యే విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు. నాటి ఇందిరమ్మ ఇల్లులో రెండు వేల పద్నాలుగులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అప్పుడు ఎంక్వైరీ చేస్తే వీళ్ళ డొల్లతనం ఏంది, వీళ్ళ చేసిన లంగ పనులు ఏందనేది బయటపడదు. పాపం ఆయన ఏ ప్రేమతోని మరి వదిలేసిండో మనకు తెలియదు, కానీ ఆ రోజు అయితే తెలిసిపోయేది. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరి ఐదు లక్షలు. మీరు అనుకుంటున్నారా కేసీఆర్ ఇల్లు ఇచ్చినా రాని రాదంటారు, లేకపోతే భూమిని ఏంది సాకుగా చూపి ఇయ్యరు, లేకపోతే చాలా రకాల కిరికిర్లు పెడతారు. కిరికిర్లు మనం అనుభవించాలి. మళ్ళీ ఈ పథకంలో పుసుక్కున గనక నీకు ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో రైతుకు రైతు కూలీలకు సంబంధించి పదిహేను వేలు పడ్డా, పన్నెండు వేలు పడ్డా, లేకపోతే మహిళలకు ఇరవై ఐదు వందలు వచ్చినా, లేకపోతే ఇతరత్ర ఏదన్నా పథకాలలో అర్హులైన ఇది ఇతర లేరా అనేది సవా లక్ష క్వశ్చన్లుగా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక యువ వికాసం మీ అందరికీ తెలుసు. ఇగో ఉద్యమకారులు, మా ఉద్యమకారులకు సంబంధించి ఆల్రెడీ మాకెంత అంటే నైన్టీ ఎంఎం రాడ్ దించిండు. ఎట్లా అని చెప్పనా, ఓన్లీ కేసులు ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యమకారులట. మరి తెలంగాణ ఉద్యమంలో ఈ పోటు మునగాల ఒక్కడన్నా కనబడ్డా? జై తెలంగాణ అన్నరా, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని పలికిళ్ళ వాళ్ళ నోటు నుంచి తుపాకులు వేసుకుని పూర్తి స్థాయిలో సభలకు బయలుదేరిన ఘటనలు ఇంకా మర్చిపోయేలా? యాది రాలేదా మీకు? యాది లేదా? గుర్తుపెట్టుకోరి. కార్లలో వెనక కాడ ఊకొని గన్నులు పట్టుకొని పోయిన చరిత్ర వాళ్ళది. ప్రాణాలను సైతం తృణప్రాయంగా పోయినా పర్వాలేదు, నా స్వరాష్ట్రం కోసం నేను పోరాటం చేస్తాని కదిలిన యువ రక్తం మనది. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఖచ్చితంగా కూడా ఉద్యమకారులకు సంబంధించి మరి కేసులు కేసులు అయినోళ్లే ఉద్యమకారులు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు కోట్ల మందిలో బగ్గు బగ్గుమని శక శకలు లేస్తున్నాయి, నిప్పురవలు అగ్ని జ్వాలలు వస్తాయి. Osmania university, Kakatiya university, Satavahana, Gandhi university, ఇతరత్ర పోతే చాలా యూనివర్సిటీలకు సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డికి గద్దె దింపే ప్రయత్నం అయితే చేస్తారు. అతి త్వరలోనే అది జరుగుతుంది. ఎందుకంటే ఇగో ఇలాంటి ఆ పిచ్చి పిచ్చి కండిషన్లు పెట్టి తెలంగాణను పిచ్చి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలను మోసం చేసే తీరు కూడా వస్తున్నది కాబట్టి ఒక భయానకరమైన పరిస్థితి ఉండబోతుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తున్నా, ఉద్యమకారులు అంటే తన ప్రాణాన్ని, తన ఇంటిని, తన తల్లిని, తన బా తండ్రిని, తన భార్యని, తన అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, బంధం, స్నేహితులు అన్ని వదిలి నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు వెనక నుండ మళ్ళీ వచ్చే తరం బాగుపడుతుందని ఒక పోరాట స్ఫూర్తితోని వెళ్ళిన గొప్ప చరిత్ర. అలాంటి ఉద్యమకారులను పూర్తి స్థాయిలో ఆదిలోనే తలదన్నే ప్రయత్నం కాదంటారా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఇక యువ వికాసం అండి, ఇది ప్రస్తుతం పక్కకు పోయింది. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్. ఇది ప్రస్తుతం అయితే వాళ్ళు పక్కన పెట్టిరు, అది చేస్తారా చేయరా తెలియని పరిస్థితి. చేయూత నాలుగు వేలు నెలవారీ పింఛన్, పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ అంటే గతంలో మంత్రి హరీష్ రావు ఉన్నప్పుడే అయింది. ఇక నాలుగు వేలు పింఛన్ అంటే ఉన్న పింఛన్కే దిక్కు లేదు, కొంత పింఛన్కి ఏడి పోవాలరా స్వామి అన్నట్టుగా మారిన పరిస్థితి కనబడుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఈ రోజు నేను చెప్పే విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎవరు ఎవరిని గెలిపించి తప్పు చేసిళ్ళు, ప్రజలలో కొత్త ప్రశ్న తలెత్తుతుంది. గెలిపించి కరెక్ట్ చేస్తామా, ఓడించి తప్పు చేస్తామా, మేము చేసిన తప్పేంది అనేది కూడా రైతులు, ఆ దాని తర్వాత రైతు కూలీలు, ఆ ప్రముఖంగా వివిధ కార్మికులు, మళ్ళీ పోతే విద్యార్థులు, తర్వాత మేధావులు అందరూ కూడా ప్రశ్నించుకునే రోజు రానే వచ్చింది. ఇంత దారుణమైన పరిస్థితి వస్తుంది అనేది ఏనాడు కూడా చూడని పరిస్థితి. వీళ్ళు మేనిఫెస్టోకి సంబంధించి ఆరు గ్యారంటీలకు అనుబంధంగా ఉన్న దాదాపుగా నేను చెప్తున్నా కదా, ఒక్కసారి మీరే చూడాలి తెలంగాణ ప్రజలారా, ఒకటి కాదు రెండు కాదు అరవై ఆరు రకాల లైన్లలో అరవై ఆరు అంశాలను బేరీజు వేసుకొని వీళ్ళైతే ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్తారు. ఈ ఆరు గ్యారంటీల మీద అనేక సందేహాలు కూడా వస్తున్న పరిస్థితి. ఇప్పటికే వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం, ఎట్లా సంపాదించుకుందామనే ఒక కాంట్రాక్టర్ మంత్ అయింది కానీ తనకి ఏ కాంట్రాక్టర్లు ఎక్కడి నుండి వస్తాయి, ఏ కాంట్రాక్టర్ ఏ పనులు చేయాలి, ఏ ప్రాజెక్టులు కట్టాలనే పేరు చూస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలను పట్టుమని పట్టించుకునే నాదుడే కూడా లేడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి. అంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆరు గ్యారంటీల విషయంలో అబద్ధపు ప్రచారం చేసి ఆ దాని తర్వాత నిన్న కేటీఆర్ అన్న దాంట్లో తప్పేమీ లేదు. ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్లను పెట్టుకుంటే సరిపోతుంది, ముప్పై రెండు మెడికల్ కాలేజీలైనా ఆ లేకపోతే ముప్పై మూడు పూర్తి స్థాయిలో కూడా కలెక్టరేట్ భవనాలు కానీ ఇతరత్ర కానీ, లేకపోతే ప్రతి జిల్లాకో మండలానికో, లేకపోతే ఇందిరా మన పూర్తి స్థాయిలో వీళ్ళు కట్టించిన కేసీఆర్ ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లే ఇవన్నీ లెక్కలోకి రాలేదు. పూర్తి స్థాయిలో మేము ఒక ఏంది కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సరిపోతుంది అనే కాడికి ఎందుకు వచ్చింది అంటే విష ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు నేను మొన్నటి వరకు పూర్తి స్థాయిలో ఏం చేసినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి రావడానికి నా వంతుగా నేను ప్రభుత్వంగా ప్రశ్నించిన, అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన. దాని తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పదిహేను ఇరవై రోజులు టైం ఇచ్చినాం, మళ్ళీ ప్రశ్నించడం స్టార్ట్ చేసినాం. ఇక్కడ నేను పూర్తి స్థాయిలో నా నా స్టాండ్ మీద నేనున్నా, అక్కడ మారింది బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని మనం విమర్శిస్తుంటేనే తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి నిజాలు చెప్పద్దు, మాయ మాటలు గ్యారెంటీ. రేపు నిరుద్యోగులు అందరూ కూడా అత్తరు, రోడ్ల మీద కూకుంటే మీకు స్కిల్స్ లేవని ఇదే యూట్యూబ్ ఛానల్ మొత్తుకోకపోతే నన్ను అడుగురి. ఇన్ని రోజులు కనబడని పదేళ్ల నుంచి మీకు స్కిల్ స్కిల్స్ లేవని చెప్పని మొగోళ్ళు ఇప్పుడు వచ్చి చెప్తారు. రానున్న రోజులలో చాలా భయంకరమైన పరిస్థితిని మీరు ఎదుర్కోబోతున్నారు. నేను చెప్తున్నా కదా, ఇప్పటికే ఈ ఆరు గ్యారంటీల అభయహస్తం అనే ఫామ్ అయితే మీకు ఇచ్చిల్లు కదా, ఆ ఫామును మీరు తీసుకోవడానికి ఒక ఆరు నెలలు జరుపుతారు. ఆరు నెలలు జరిపిన తర్వాత ఆరు నెలలు కొనసాగుతూనే ఉంటది. దాని తర్వాత మరొక అంశం ఏంటంటే ఆరు నెలల తర్వాత పూర్తి స్థాయిలో అంగట్ల సరుకు లెక్క మన జీవితాలు అయిపోతాయి. నేను నిజంగా చెప్తున్నా, ఈ ఆరు గ్యారంటీలను దరఖాస్తులను స్వీకరిస్తూనే ఉంటారు. స్వీకరించిన తర్వాత అంతలో పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోడ్ పడుతుంది. ఎన్నికల కోడ్ పడిన తర్వాత పూర్తి స్థాయిలో మరొక రకంగా చెప్పాలంటే ఇక మళ్ళీ ఆరు నెలలు ఓటాన్ బడ్జెట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి పైసలు తీస్తారు, ప్రభుత్వ పరిపాలన నడిపిస్తారు. ఆ తర్వాత ఏంది అంటే అభయహస్తం ఫామ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో సర్వేలు చేస్తాను అని మళ్ళీ వస్తారు. ఆ తర్వాత ఇంతలో ఉన్న కాలం కాస్త పుట్టుకుమంటది, వీళ్ళు చేసేది కూడా ఉండదు. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, YRTV news channel మీకు ఎప్పుడూ అండగా ఉంటది. YRTV news channel ప్రతి క్షణం కూడా చూడండి. పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశాన్ని చెప్తున్నా, నేను మరికొన్ని ఛానళ్లకు కూడా ప్రాణం పోయబోతున్నాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని చూడలేక మీ ముందు ఒక నిమిషం ఇగో ఈ నెంబర్ పెడుతున్నాను. పూర్తి స్థాయిలో కూడా మీరు మాకు పూర్తి స్థాయిలో ఆర్థిక సహాయాన్ని కూడా అందించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని మీ కళ్ళ ముందు ఉంచడానికి మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, మీరు ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ ఈ నెంబర్కి చేయండి. ఇక నేను ప్రధానంగా మిమ్మల్ని విజ్ఞప్తి ఏం లేదు, మీకు నచ్చితేనే చేయండి, వాస్తవాలను మాత్రమే చెప్తా. నేను ఇక్కడ బీఆర్ఎస్ జెండా మోయట్లేదు, అట్లనే కాంగ్రెస్ ఎజెండాగానో లేకపోతే ఇతర పార్టీల ఎజెండాగానో పనిచేయట్లేదు. వాస్తవాలను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నా. YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా Subscribe చేయండి.
దాంతో పాటు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా.